మార్వాడీ గో బ్యాక్ అనే అంశం పైన కూడా తెలంగాణ బచావో లీడర్ ఉన్నారు పిడమర్తి రవి సార్. చెప్పండి, ఎందుకంటే మరి ఐకమత్యమే మహాబలం అనడానికి మన ఇండియానే నిదర్శనం. అట్లాంటప్పుడు మరి హైదరాబాద్లో మార్వాడీ గో బ్యాక్ అనేటువంటి అంశాన్ని ఎందుకు తెరపైకి తీసుకొచ్చారు? ఈ అంశం పైన కూడా చాలామంది నష్టపోతున్నారు. మార్వాడీల వల్ల ఏకంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఇతర కుల వృత్తుల వారే కావచ్చు, చాలామంది నష్టపోతున్నారు అంటున్నారు. అది ఏ విధంగా?
అంటే ఇప్పుడు ఐకమత్యమే మహాబలం. వాళ్ళని మేమేమనట్లేమమ్మా. ఇక్కడ నుంచి వాళ్ళ పద్ధతి మార్చుకోమంటున్నాం మేము. ఒకటి, కొత్త షాపులు పెట్టొద్దు. మీరు చాలా షాపులు పెట్టిరు, చాలా సంపాదించుకున్నారు, ఇక చాలు. రెండవది, ఆ పెట్టిన షాపులో కల్తీ జరగకూడదు, నకిలీ, డూప్లికేటు, ప్రభుత్వానికి రసీదు ఇవ్వాలి, తర్వాత GST కట్టాలి, ఇవన్నీ చేయాలి. మూడవది, ఆ పెట్టిన షాపులలో ఉన్న షాపులలో మా వాళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వాలి. మీ ఏ స్థాయి 100 మంది 100 ఎంప్లాయీస్ ఉంటే అందులో మాకు 90% ఇవ్వాలి. 10 మంది ఉంటే 9 మంది ఇవ్వాలి. మీ ఒక్కటే మనిషిని అనుకో షాప్లో మాకు ఉద్యోగం ఇవ్వాలి. మా అన్ఎంప్లాయ్మెంట్ని అర్థం చేసుకోవాలి. మా సమాజంలో ఉన్నటువంటి సంపదను మొత్తం మీరు దోసుకున్నారు. రోజు మీరు కిరాణా నుంచి టాప్ లెవెల్ వరకు అన్నీ మీ దగ్గరనే కొంటున్నాం కదా. మా కోమటి వాళ్ళు మొత్తం కూడా లేకుండా పోయారు కదా. సో మేమంటున్నాం అంటే మాకు ఉద్యోగం ఇవ్వండి అంటున్నాం. ఇది తప్పట్లేదు. గో బ్యాక్ ఎక్కడికి వస్తుంది అంటే లాస్ట్కి గో బ్యాక్ అని ఎక్కడ అంటున్నామంటే ఈ మూడు విషయాలను కనుక మీరు పట్టించుకోకుండా అట్లనే చేస్తే గో బ్యాక్ అనాల్సి వస్తుంది. తప్పకుండా గో బ్యాక్ అంటున్నాం ఆల్రెడీ. మీరు పద్ధతి మార్చుకోవట్లేరు మీరు. అరే ఎందుకు మాతోటి పుట్టి పెరిగిన వాళ్ళు 20 ఏళ్ళ నుంచి మేము కలిసి ఉన్నాం కదా, ఓ 50 ఏళ్ళు 100 ఏళ్ళ నుంచి మా తాత వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళని ఏమనట్లేరు. మరి వీళ్ళని కొత్తగా వచ్చిన వాళ్ళని ప్రశ్నిస్తుండ్రు ఎందుకు అని చెప్పాలి. మరి ఒక రాష్ట్రంలో కాదు, మహారాష్ట్రలో గో బ్యాక్ అన్నారు, కర్ణాటక తమిళనాడులో గో బ్యాక్ అన్నారు, గోవాలో గో బ్యాక్ అన్నారు. మార్వాడీలను ఎందుకమ్మా దాన్ని అర్థం చేసుకోవాలి కాదు. ఏంది మాలో లోపం ఉందా, మా వ్యాపారంలో లోపం ఉందా, మొత్తం వాళ్ళకు మాకు మధ్య ఎటువంటి భేదం, ఈ విభేదాలు ఎందుకు వస్తున్నాయి? విభేదాలు వస్తే ఆ విభేదాలు వచ్చిన కారణాన్ని చూసి ఆగిపోవాలి కదా, దాన్ని మార్చుకోవాలి కదా, పద్ధతి మార్చుకోవట్లేరు. ఇప్పుడు మీరు చూడండి, ఎవరు కొట్టిండ్రు, ఎవరు ఘోరంగా మాట్లాడుతున్నారు, ఎవరు ఈ రాష్ట్రం నాశనం అయిపోద్దని అన్నారు, ఎవరు తాగుబోతులు అన్నారు. మేము అన్నాం ఇంతవరకు వాళ్ళే కొట్టిర్రు. ఒక మనిషి కొట్టి మళ్ళీ ముక్కుమ్మడి దాడి చేసిండ్రు. ఒక నీచ జాతి అంటాడు, ఒక ఆయన పాలమ్ముకున్నట్టు అంటాడు. మరి మా పాలమ్ముకొని ఇస్తలేవు, మా కురాణ దుకాణాలలో లేవు అమ్మ. వీళ్ళు మొత్తం తెలంగాణని 98% ఆక్రమించిండ్రమ్మా. రెండే రెండు విషయాల్లో వీళ్ళు లేరు. ఒకటి కళ్ళు అమ్మే కాడ, కళ్ళు చెట్లు ఎక్కడం ఒకటి, రెండోది చికెన్ మటన్ కాడ. వీళ్ళు వెజిటేరియన్స్. మళ్ళీ వైన్ షాపులు కూడా ఉన్నాయి వాళ్ళకు, బగ్గా వైన్స్. ఇక మరి చెప్పండి వాళ్ళని ఎందుకు గో బ్యాక్ అనొద్దో చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి.
కానీ ఇప్పుడు మన దేశ రాజకీయాలు చూసుకున్నా, రాష్ట్ర రాజకీయాలు చూసుకున్నా అన్ని రంగాలను ప్రభావితం చేసేది మాత్రం రాజకీయ రంగమే.
అవును
మరి ఎందుకు ప్రభుత్వం ఈ విషయాలపై చొరవ తీసుకుంటలేదు? ఎందుకంటే పార్టీల ప్రమేయం ఉన్నందువల్లనే ఈ గో బ్యాక్ అనే అంశం కూడా తెరపైకి వచ్చింది అని అంటున్నారు. అది నిజంగా వాస్తవమేనంటారు?
అమ్మా, ఇది పార్టీలకు సంబంధం లేదమ్మా, ఇది లోకల్ నాన్ లోకల్ సమస్య. వ్యాపారులు, స్థానిక వ్యాపారులు, స్థానికేతర వ్యాపారులు, హిందీ వ్యాపారులు, తెలుగు వ్యాపారులు, ఇదే విభజన తప్ప ఇది రాజకీయ పార్టీ వాళ్ళకి సంబంధం లేదు. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గర చందాలు తీసుకునే వాళ్ళు, వాళ్ళు మాత్రమే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, మిగతా ఎవరు వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు. ఇది స్థానికంగా ఇది వ్యాపార సమస్య. మా వ్యాపారులకు న్యాయం జరిగితే, మా వ్యాపారులు సాటిస్ఫై అయితే మాకేం ప్రాబ్లం లేదు. వ్యాపారులు మొత్తం కూడా స్వచ్ఛందంగా ఇవాళ బంద్ చేస్తూ ఉన్నారమ్మా, చూడండి.
కానీ ఉస్మాన్ అలీ కాలం నాటి నుంచి ఇప్పటి వరకు కూడా విదేశీయులకే ప్రాధాన్యత ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ తయారు చేసినటువంటి వస్తువులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ కావచ్చు, ఎవరి మాట కావచ్చు, వాళ్ళ వస్తువులు కావచ్చు కొనడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఏ మనోడే కదా, మన దగ్గర ఏం క్వాలిటీ ఉంటుందని. మరి అట్లాంటప్పుడు ఇతర రాష్ట్రాల వారికి, ఇతర దేశాల వారికి ఆకర్షణగా నిలిచినటువంటి ప్రభుత్వం కూడా మరి కొంత ప్రోత్సాహం ఇస్తుందని అనుకోవచ్చా? మీరు డిమాండ్ ఏం చేస్తున్నారు దాన్ని?
ఇప్పుడు నిజాం సర్కార్ నుంచి కూడా విదేశీయులు, విదేశీ రాష్ట్ర పక్క రాష్ట్రాలందరూ కూడా ఆ రాజ్యం దగ్గర పనిచేయడానికి వచ్చిండ్రు. వీళ్ళు కూడా అక్కడ పనిచేయడానికి వచ్చినాక వీళ్ళు చేసింది ఏంటంటే నిజాం తోటి కొలిడై తెలంగాణకు వ్యతిరేకంగా నిలబడ్డారు వీళ్ళు. అందుకోసం వాళ్ళకు సుల్తాన్ బజార్, ట్రూ బజార్, జనరల్ బజార్ వచ్చింది వాళ్ళకు వ్యాపారం చేసుకోవడం కోసం తప్ప వీళ్ళు నిజాంకు వ్యతిరేకంగా కొట్లాడలేదమ్మా, ప్రజలు కొట్లాడింది. వీళ్ళు భూస్వాములకు వ్యతిరేకంగా వీళ్ళకి అసలు ఉద్యమం అనేది చేత కాదు. వాళ్ళు చేసే పని ఏంటంటే వాళ్ళ వ్యాపారం, వాళ్ళ వృత్తి, తప్పేం లేదు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవచ్చు, మేము కాదనట్లేము. కానీ మాకు అంత భాగస్వామ్యం ఏంటి, మమ్మల్ని బతకని ఏమంటున్నాం, మీరే కాదు కదా బతికేది, మమ్మల్ని కూడా బతకని ఏమంటున్నాం. కాబట్టి ఈ తెలంగాణ ప్రాంతం ఎవరి ఆధిపత్యాన్ని ఒప్పుకోదు. వీళ్ళ ఆధిపత్యం ఎక్కువైపోయింది వ్యాపారంలో, అందుకోసం ప్రశ్నిస్తుండ్రు.
కానీ మార్వాడీలకు సంబంధించి మరి కొన్ని రాజకీయ పార్టీలు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. అందులో ప్రధానంగా బీజేపీ చూస్తే, కాంగ్రెస్, పరోక్షంగా బీఆర్ఎస్ కూడా వాళ్ళకే మద్దతు ఇస్తున్నట్లు కొడుతుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ఇది నేను మళ్ళీ చెప్తున్నది పార్టీల సమస్యగా, పార్టీలకి ఏం సంబంధం లేదు. ఇది ప్రజా ఉద్యమం, ఇది ప్రజల చేతులకు పోయింది, ఇది ప్రజలే చేస్తారు. ఇవాళ చూడండి, రేపు ఎక్కడైనా షాప్ పెడితే అక్కడ ఉన్నటువంటి స్థానికులే అడ్డుకుంటారు వాళ్ళని. మేమేమన్నా ఉద్యమకారులుగా వాళ్ళకి ఏమైనా డైరెక్షన్ ఇచ్చి ఇట్లా చేయండి అని చెప్తే తప్ప వాళ్ళే ఇది ఉద్యమాన్ని కొనసాగిస్తారు. మీరు చూడండి భవిష్యత్తులో.
చాలా కాలం నుంచి కూడా 42% రిజర్వేషన్ అనేది చాలా ప్రధాన అంశంగా మారిపోయింది. ఎందుకంటే రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అమలు అవుతే అన్ని సామాజిక వర్గాల వారికి న్యాయం జరుగుతుంది అంటున్నారు. మరి ఆ అంశాన్ని డైవర్షన్ చేయడానికి మాత్రమే ఈ యొక్క గో బ్యాక్ అనే అంశాన్ని తీసుకొచ్చారు తెరపైకి అని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
100కు 100% తప్పమ్మా ఇది. 42% రిజర్వేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనంతా చేసి కేంద్రానికి పంపింది. ఇక కేంద్రం చట్టం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వము 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తానంటే ఎవరైనా కాదంటారా? అది అందరూ ఒప్పుకున్న అంశమే. అసెంబ్లీలో ఉన్నటువంటి మొత్తం ఎమ్మెల్యేలు ఒప్పుకొని అసెంబ్లీ తీర్మానం చేసి పంపించారు కదా. ఇంకా మనం చేసేది ఏముంది? టైమ్లీ కొన్ని కొన్ని ఉద్యమాలు వస్తాయి, దాన్ని అట్లా అర్థం చేసుకోవాలి. కానీ ఇది ముమ్మాటికి 42% రిజర్వేషన్ వ్యతిరేకం కాదు. మేము మేము 100% దానికి ప్రో. ప్రభుత్వం చేయాల్సిన పని చేసింది, కేంద్రం చేయాల్సిన చట్టం చేయలేదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి అటు దళిత సామాజిక వర్గానికి సంబంధించి కావచ్చు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించి కావచ్చు, అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వారిని కూడా ఎవరిని ఒక అధినాయకుడిగా ఎన్నుకున్నటువంటి దాఖలాలు అయితే లేవు. మరి ఇప్పుడు చూస్తే మాత్రం మేము కేసీఆర్ హయాంలో దళితుని ముఖ్యమంత్రి చేస్తానని ఆయన చెప్పారు, బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి బీజేపీ చెప్పింది. కానీ మేము ఇప్పటికీ ఆ బడుగు బలహీన వర్గాల పాలిటే ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. మరి ఇది సాధ్యమయ్యే పని అంటారు? నిజంగా దళితుడు ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా వచ్చేటువంటి రోజుల్లో?
అంటే కేసీఆర్ దళితుల్ని మోసం చేసింది దళిత ముఖ్యమంత్రి అని, బీసీని ముఖ్యమంత్రి చేస్తానని బీజేపీ మోసం చేసింది. దళితులకు అంతో ఎంతో కాంగ్రెస్ ద్వారానే న్యాయం జరుగుతుంది. 5 ఎస్సీలను మినిస్టర్లు చేయగలిగింది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ గవర్నమెంట్లో ఒక సంవత్సరం ఒక ఆయనకు, ఒక సంవత్సరం ఒక టర్మ్ ఒకరికి, ఒక టర్మ్ ఒకరికి ఇచ్చిండు. సో ఇది రాజకీయ పార్టీల సమస్య కాదు, ఇది సామాజిక సమస్య కాదు, ఇది ఆర్థిక సమస్య. మా ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టిర్రు మార్వాడీలు. మేము బతికే ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వస్తే వాళ్ళు రాజకీయ ఆధిపత్యం వహించారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా మా కుల వృత్తులు, చేతుల వృత్తుల వాళ్ళపైన లోపలికి వచ్చేసింది మా వృత్తుల్లోకి. దానివల్ల మా చేతి వృత్తులు, కుల వృత్తులు మొత్తం ధ్వంసం అయిపోయినాయి. వ్యాపార వర్గమైనటువంటి కోమటి వాళ్ళు, పద్మశాల వాళ్ళు ధ్వంసం అయిపోయారు. కాబట్టి ఇదంతా కూడా కేవలం ఆర్థిక ఆధిపత్యం మీద మాత్రమే మా పోరాటం మార్వాడి.
కానీ మార్వాడీ గో బ్యాక్ అనే అంశాన్ని కేవలం కాంగ్రెస్ పార్టీయే తెరపైకి తీసుకొస్తుంది. ఎందుకంటే 42% రిజర్వేషన్ డైవర్షన్ ప్రజల నుంచి ఒక తప్పింది, వాళ్ళ మైండ్ డైవర్షన్ చేయడానికి మాత్రమే ఈ అంశాన్ని తెరపైకి తెచ్చిందని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. అదేవిధంగా మరికొంతమంది కీలక నేతలు కూడా అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
రాజా సింగ్కు ఇక్కడ తెలంగాణ అస్తిత్వము, ఈ తెలంగాణ మట్టి వాసన ఇవి ఏం తెలియదు ఆయనకి. జస్ట్ అయితే అతను ఒక పొలిటికల్ లీడర్, ఆయనకి ఇవన్నీ విషయాల మీద అవగాహన లేదు. ఇక్కడ తెలంగాణలో ఏ కులం ఉంటుంది, ఏ కులాలు ఇచ్చిపుచ్చుకుంటారు ఆయనకైనా అవగాహన లేదు ఆయనకు. ఇది రాజకీయ పార్టీల సమస్య కానీ కాదు, ఇది బీసీ నినాదాన్ని ఆపుతానంటే మరి దమ్ముంటే చేతనైతే ఆయన ఢిల్లీ పోయి ప్రధానమంత్రి దగ్గర మాట్లాడి 42% రిజర్వేషన్ని బిల్లుగా పెట్టించవచ్చు, రావచ్చు కదా. అవి చేత కాకుండా మాట్లాడుతుండు. రోహింగ్యాలని ఎదుర్కోలేక వాళ్ళందరినీ కూడా మోడీతోటి చెప్పి, బండి సంజయ్తో చెప్పి వారు రోహింగ్యాలు మొత్తం కూడా తరిమి కొట్టక ఈ 42% రిజర్వేషన్ అని ఉత్త మా డమ్మీ మాటలు చెప్తుండ ఆయన.
కాంగ్రెస్ హయాంలోనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అని అంటున్నారు. మరి ఒకవేళ ఈ విషయాన్ని అంటే ఏదైతే మార్వాడీ గో బ్యాక్ అనే అంశాన్ని కూడా పూర్తిగా ఉన్నటువంటి వారికి సపోర్ట్ చేయకుంటే పరిస్థితి ఎట్లా ఉండబోతుంది మీ వారు?
ఎవరికి?
ఎందుకంటే తెలంగాణలో ఏ రాష్ట్రం వారైనా ఇక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు, వాళ్ళకు పూర్తి మద్దతు మేము ఇస్తాము.
అవును,
మరి గతంలో 25% మాత్రమే వాళ్ళకు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంది, 75% స్థానికులకే అన్నటువంటి ప్రభుత్వము పూర్తి స్థాయిలో 100కు 100% అన్ని వర్గాల వారు, అన్ని రాష్ట్రాల వారు వ్యాపారాలు చేసుకోవచ్చు అనే అంశం పైన ఒక తీర్పు ఇస్తే ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండడానికి ఎవరికి అభ్యంతరం లేదు. మా ఉద్దేశం కూడా అదే. తెలంగాణ ప్రాంతంలో 100కి 90% స్థానిక వ్యాపారులు, స్థానిక కుల వ్యాపారులు మాత్రమే చేసుకునేటట్టు ఒక రక్షణ చట్టం తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అది మా డిమాండ్.
ఇప్పుడు మీ ఓయూజేఏసీ ఆధ్వర్యంలో కూడా నిరసనలు, బంద్కు పిలుపుని ఇవ్వబోతున్నాయి, ఎట్లా ఉండబోతుంది?
అంటే బంధువు ఇంకా అంటే నిజానికి ఏంటంటే మేము అంత స్థాయికి వెళ్ళలేదు. వాళ్ళు ప్రకటించిండ్రు తప్ప ఇంకా మేము నిశ్చయించుకోలేదు దాని విషయం మీద, బంధుకు మద్దతా కాదని ఇంకా నిశ్చయించుకోలేదు. అయినా టైం అయిపోయింది. భవిష్యత్తులో అందరం కలిసి నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతాం.
ఒకవేళ నిజంగా బంద్ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే చర్యలు ప్రణాళిక ఎట్లా ఉండబోతుంది? ఒకవేళ ప్రభుత్వం దీనిపైన కూడా చర్యలు తీసుకుంటే మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
మేము ఇది ప్రభుత్వం ఇందులాగా చర్య తీసుకోవడానికి ఏం లేదండి. ఇలా మా డిమాండ్స్ ప్రభుత్వం దగ్గర చెప్తాం, సీఎం గారికి చెప్తాము. వాటిని మూడింటిని సీఎం గారు అంగీకరించి వాళ్ళని పిలిపించి మాట్లాడితే ఏం సమస్య లేదు. కొత్త షాప్ పెట్టొద్దు, పాత షాప్లో ఉద్యోగం ఇవ్వాలి, పాత షాపులలో నకిలీ నడవద్దు. ఇవన్నీ మా మూడు డిమాండ్లు. ఈ డిమాండ్ నెరవేరిస్తే మాకేం పంచాయతీ లేదు. లేనిపోని పక్షంలో ఖచ్చితంగా గో బ్యాక్ అని నిర్ణయం మాత్రం తీసుకుంటాం.
కానీ చాలామంది మేము కొత్త రాజకీయ పార్టీని తెస్తాం, ఎందుకంటే మాకు బడుగు బలహీన వర్గాలకి సరైనటువంటి సామాజిక న్యాయం జరగడం లేదని అంటున్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి మూడు పార్టీలను తలదన్నే విధంగా కూడా రాజకీయ పార్టీలు రాబోతున్నాయి అంటారా?
అదే ఈ రాజకీయానికి సంబంధించింది కాదమ్మా. కొంతమందికి అట్లా ఏమన్నా రాజకీయ పార్టీల ద్వారా వాళ్ళ సామాజిక వర్గాలకు న్యాయం జరగలేదు అనుకున్న వాళ్ళు చెప్పుకుంటారు తప్ప ఇది రాజకీయ సమస్య కాదు. రాజకీయ పార్టీ ఇక్కడ స్పేస్ కనిపిస్తలేదు కొత్త రాజకీయ పార్టీకి. సో ఇప్పుడు రాజకీయాల గురించి కాదు, మా లక్ష్యం వల్ల మార్వాడి గో బ్యాక్ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడమే మా లక్ష్యం.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం ప్రభుత్వం ఒక సమాలోచనలు చేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు మాత్రం 90% అన్ని వ్యాపారాలు చేసుకోవడానికి పూర్తి స్థాయిలో అవకాశం కల్పించి, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మార్వాడి షాపుల్లో ప్రతి ఒక్కరికి స్థానికులకు ఉద్యోగం కల్పించి, అదేవిధంగా నాణ్యమైనటువంటి వస్తువులను మాత్రమే క్రయ విక్రయాలు చేయాలంటున్నారు పీడమర్తి రవి. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో రాణి, Koluguri 24/7.